ప్రియనేస్తమా, ఈ వ్యాపారస్తులు తమకు తామే దేవుళ్ళైపోతున్నారు. ఉన్నవారు లేనివారు అనే లౌకికత్వం పక్షవాతంలాగా వీరిని ఆవేశించింది. ఈరోజు రాజులం, రేపు మహారాజులం అవుతాము అంటూ గర్వం ఉట్టిపడేటట్టు బీరాలు పలుకుతున్నారు. వీరు కేవలం అవివేకులు అంటున్నాడు దేవుడు. దేవుడిచ్చిన బుద్ధి, జ్ఞానం, వివేచన వీరు వినియోగించరు. వీరి మనస్సాక్షి వాతవేయబడింది, బండలాగా మొద్దుబారింది. రేపేం జరుగుతుందో నీకు తెలుసా? ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. ఒక్క క్షణంలో లక్షాధికారులు భిక్షాధికారులవుతారు, భిక్షాధికారులు లక్షాధికారులవుతారు. మానవ జీవితం అశాశ్వతమని తెలిసి కూడా ఎందుకిలా మాట్లాడతారు? చేసే వృత్తి వ్యాపారాలను గురించి, కుటుంబాన్ని గురించి, పిల్లల విద్యా భవిష్యత్తును గురించి, ఇల్లు, ఆస్తిపాస్తులు, పొలం, ఉద్యోగం వీటన్నిటి గురించి ఎన్ని పథకాలో వేస్తున్నారే, దేవుని చిత్తం ఏమిటి అని ఎప్పుడైనా ఆలోచించారా చెప్పండి? మన ఆరోగ్యం, జీవన విధానం రేపటికి ఏమవుతాయో మనకేం తెలుసు? తెలివైన వ్యక్తి చనిపోయిన తర్వాత నిత్యత్వంలో తాను ఎక్కడ ఉంటాడు అనేది ఆలోచిస్తాడు. ఏ నిమిషమైనా మనం ఇక్కడ నుండి వెళ్ళిపోతాము, నిత్యత్వంలో ప్రవేశిస్తాము. ఇక్కడి జీవితం తాత్కాలికం, నిత్యత్వం శాశ్వతం. భక్తి లేని ఆలోచన పాపానికి నడిపిస్తుంది. స్వార్థ కేంద్రిత ఆలోచనలు పాపానికి, చెడుతనానికి పర్యాయపదాలు. గర్వం, అహంకారం పాపానికి మూల స్థానాలు. మీరు చేసే పని దేవుని మార్గానికి ఆటంకం కాకూడదు. దేవుడు చూపిన మార్గంలో ఆయనతో పాటు నడవండి. కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా వాటన్నిటి నుండి దేవుడు మనతో ఉండి నడిపిస్తాడు అని గ్రహించండి. దేవుని చిత్తం నెరవేర్చుటకు ఆయనను మన చేయి పట్టుకొని నడిపించమని ప్రాధేయపడండి. నీకు తెలివుంటే చాలదు, బాధ్యత కూడా ఉండాలి. మేలైనది తెలిసి కూడా అది చేయని వారిలో పాపభావన నెత్తిన కూర్చుంటుంది. అంతా తెలిసిన క్రైస్తవ విశ్వాసులు స్వార్థానికి అమ్ముడుపోవడం మంచిది కాదు. ఇలా చేస్తే నిన్ను నీవే నరకానికి మోసుకుపోతున్నావు అని అర్థం. ప్రభువు చిత్తం అయితే మనం బ్రతికి ఉండి ఇది అది చేస్తాము అని సాక్ష్యం ఇవ్వగలిగి ఉండాలి. దేవుణ్ణి నమ్ముకున్న వారి కాలాలు, సమయాలు ఆయన చేతిలో ఉన్నాయి అని ఎరిగి నిశ్చయత కలిగి ఆనందంగా జీవించాలి, అంతే. మళ్ళీ ఒక్కసారి నీకు చెప్తాను నేస్తం, మంచి చేయాలి, చెడు చేయకూడదు. నీవు చెడు చేయవు కానీ మంచి చేయవు, అప్పుడు నువ్వు కీడు చేసినట్టే అవుతుంది. క్షణికమైన ఆనందాల కోసం, ధనం కోసం ఆధ్యాత్మిక విలువలను మంట కలుపుతున్నారు. వారి ఆలోచన ఆత్మవంచన. వారి దారిలో దేవుని చిత్తానికి చోటు లేదు. ఇలాంటి వారి దారి వర్ణనారహితం.